Karthik Bio Academy YouTube channel. Dear friends, ఈరోజు నిన్న మనకి ఏపీలో టెట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. మరి ప్రస్తుతానికి మెగా డిఎస్సి షెడ్యూల్ అనేది జూలై ఒకటిన రాబోతుంది కాబట్టి మరి ఇక్కడ చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. టెట్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. కానీ ఇక్కడ మనకి కొంచెం మిడిల్ లైక్ బార్డర్లో వచ్చినటువంటి మార్క్స్ కావచ్చు, లేకపోతే తక్కువ వచ్చినటువంటి అభ్యర్థులు మళ్ళీ డిఎస్సి చదవాలా లేకపోతే మళ్ళీ టెట్కి చదవాలా అని చెప్పేసి చాలా సందిగ్ధంలో ఉన్నారు. ముఖ్యంగా బయాలజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కావచ్చు, అంటే మన బయాలజీ సంబంధించిన అభ్యర్థులు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఏపీలో నిన్న రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ టెట్ చదవాలా డిఎస్సి చదవాలా అనేటువంటి కోణంలో ఇప్పటి నుంచే చాలామంది అభ్యర్థులు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. సో ఇది కేవలం స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అంటే మా బయాలజీ సంబంధించిన అభ్యర్థులకు మాత్రమే ఇలా చెప్తున్నాను, మిగతా వాళ్ళు కూడా ఇలాగే ఉంటుంది. అయితే మాకు బయాలజికల్ సైన్స్ వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే, ఒకవేళ మనకు టెట్లో టెట్ కండక్ట్ చేయాలి, I mean రాస్తే దాంట్లో మనకి లాంగ్వేజెస్ తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది, తర్వాత మనకి మ్యాథ్స్ ఫిజి ఫిజికల్ సైన్స్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది. అక్కడే మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ అభ్యర్థులకి చాలా తక్కువ మార్క్స్ వస్తున్నాయి. ఒకవేళ గవర్నమెంట్లు చాలామంది అభ్యర్థులు ఎక్కడ పోస్టులు కోల్పోయారంటే రెండు వేల పద్నాలుగు ఆ రెండు వేల పద్దెనిమిది టైంలో టీఆర్టీ కండక్ట్ చేయటం వల్ల రెండు ఒకసారి మనకు టీఆర్టీ కండక్ట్ చేసినట్టున్నారు. దాంట్లో చాలామంది అభ్యర్థులు ఉద్యోగాలు కోల్పోయారు. ఎందుకంటే టెట్ కమ్ టీఆర్టీ అంటే ఏంటి, మరి దాంట్లో అన్ని మ్యాథ్స్ ఫిజిక్స్ అన్నీ ఉంటాయి. అక్కడ చాలా మా చాలామంది బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి నష్టం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు అసలు టెట్లో క్వాలిఫై మార్క్స్ ఎన్ని రావాలి, మరి ఎలాంటి ఒక విషయాన్ని మీకు తెలుసు, ఇది జస్ట్ జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం అయితే ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ చూడండి, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి మనకి సిక్స్టీ మార్క్స్ రావాలి క్వాలిఫై మార్క్స్, బీసీ క్యాండిడేట్స్కి సెవెంటీ ఫైవ్ రావాలి, ఓసీ అభ్యర్థులకి నైంటీ మార్క్స్ వస్తే మనకి క్వాలిఫై మార్క్స్. ఇప్పుడు మనకి ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి చాలామంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు, ఎన్ని మార్క్స్ వస్తే మాకు ఎయిటీ మార్క్స్ వచ్చాయి ఇంకా చదవాలా, నైంటీ మార్క్స్ వచ్చాయి ఇంకా చదవాలా అనేటువంటి కోణంలో వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ ఎస్సీ ఎస్టీ అభ్యర్థికి సిక్స్టీ మార్క్స్ వచ్చాయి, మీకు ఒక అరవై మార్కులు క్వాలిఫై అనుకోండి, సిక్స్టీ మార్క్స్ క్వాలిఫై అయిపోయారు. మీకు సిక్స్టీ మార్క్స్ వచ్చి ఉన్నాయి ఒక క్యాండిడేట్కి, ఎస్సీ ఎస్టీలో ఒక క్యాండిడేట్ ఉన్నారు కదా, సెవెంటీ మార్క్స్ అని ఒక క్యాండిడేట్కి వచ్చాయి. అప్పుడు అర్థం ఏంటి, ఇక్కడ సిక్స్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఒక ఎయిట్ మార్క్స్ కలుస్తాయి వెయిటేజ్లో, సెవెంటీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఒక nine point three three marks కలుస్తాయి. అంటే అరవై మార్కులు వచ్చినటువంటి ఎస్టీ అభ్యర్థి ఉన్నారు, అదేవిధంగా సెవెంటీ మార్క్స్ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉన్నారనుకోండి, వీళ్ళకి వీళ్ళకి ఒక సుమారు నియర్లీ ఒక మార్కే తేడా.
పది మార్కులు సుమారు ఒక మార్కే తేడా ఉంది. ఒక అభ్యర్థికి అరవై మార్కులు వచ్చాయి, ఇంకో అభ్యర్థికి డెబ్బై మార్కులు వచ్చాయి టెట్లో. ఇతనికి ఎయిట్ మార్క్స్ కలుస్తాయి, ఇతనికి ఇతనికి నైన్ మార్క్స్ కలుస్తాయి. అంటే ఇక్కడ అరవైకి డెబ్బైకి తేడా ఏంటి? ఒక మార్కే కదా. కాబట్టి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో చూస్తున్నారో మీకు క్వాలిఫై అయిన వాళ్ళకి చెప్తున్నాను, మీకు సిక్స్టీ మార్క్స్ వచ్చేసి క్వాలిఫై మార్క్స్. మీకు ఎవరికైనా సరే మనకి ఎస్సీ ఎస్టీలో ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి ఎయిటీ మార్క్స్ వచ్చిందనుకోండి, దేంట్లో టెట్లో ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగులో ఎయిటీ మార్క్స్ వస్తే మీరు ఖచ్చితంగా డిఎస్సికి ప్రిపేర్ అవ్వటం మంచిదనేది నా సలహా. ఇంకా మనకి రాసిన పెరగవు, ఎందుకంటే మనకి అక్కడ ఇంగ్లీషు డామినేట్ చేస్తుంది, తెలుగు కూడా గ్రామర్ చాలా కష్టంగా ఉంటుంది. తర్వాత మనకి ఫిజికల్ సైన్స్, అదేవిధంగా మ్యాథమెటిక్స్, ఇవి చదవటం కంటే మీరు ఇదే ఎఫర్ట్ని మనం డిఎస్సి మీద పెట్టామనుకోండి ఖచ్చితంగా మార్క్స్ వస్తాయి. దీనిలో ఒక సెవెన్ మార్క్స్ మనం సంపాదిస్తే టెట్లో ఒక మార్కు యాడ్ అవుతుంది సుమారు అక్కడ. అదే ఒక్క మార్కు డిఎస్సిలో సంపాదిస్తే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది ఎస్టీ అభ్య ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కూడా మనకి కామెంట్ పెడుతున్నారు, ఆ అభ్యర్థులు చెప్తున్నాను, మీకు కన్నా ఎయిటీ మార్క్స్ అది ఎయిటీ ప్లస్ ఉన్నా నైంటీ ప్లస్ ఉన్నా హండ్రెడ్ ప్లస్ ఉంటే ఓకే వెళ్ళండి కూడా ఇంకా మంచిది. కానీ బార్డర్లో ఉండి సిక్స్టీ మార్క్స్ క్వాలిఫై అయిపోయి మీరు ఎయిటీ మార్క్స్ ప్రజెంట్ మీకు వచ్చుంటే, ఒక ఎయిటీ ప్లస్ మార్క్ మీకు వచ్చుంటే ఇంక మీరు ఖచ్చితంగా ఇక ఏం ఆలోచించకుండా డిఎస్సికి చదవటం చాలా ఉత్తమం అనేది నా ఆలోచన. ఇది ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి. తర్వాత మనకి బీసీ అభ్యర్థుల అంశాన్ని చూద్దాము. Say for example seventy five marks అనేది మనకి క్వాలిఫై మార్క్స్ ఇచ్చారు. మరి సెవెంటీ ఫైవ్ మార్క్స్ క్వాలిఫై ఇచ్చినప్పుడు ఒక అభ్యర్థికి, బీసీ అభ్యర్థికి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి వచ్చినాయి అనుకోండి, మరి వెయిటేజ్లో టెన్ మార్క్స్ వస్తాయి. అదే ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి కూడా యాస్పిరెంట్స్కి అతనికి లెవెన్ పాయింట్ త్రీ త్రీ, ఇక్కడ కూడా ఒక మార్క్ డిఫరెన్స్, పెద్ద ఏం ఉండవు. కాబట్టి బీసీ అభ్యర్థులు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, school assistant biological science B C అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకు ఒక నైంటీ ఫైవ్ ప్లస్ వచ్చింది అనుకోండి బీసీ ఆస్పిరెంట్స్కి, నైంటీ కానీ నైంటీ ఫైవ్ కానీ, ఒక నైంటీ అనుకోండి, ఇక నేను నైంటీ ఫైవ్ రాశాను, నైంటీ ప్లస్ నైంటీ ప్లస్ మీకు వచ్చి ఉంటే బీసీ ఆస్పిరెంట్స్ ఇక మీరు టెట్కి చదవాల్సిన అవసరం లేదు. ఇది నా అంచనా, నేను అనుకున్నటువంటి విషయం, అది మీ ఇష్టము, నేను చెప్పే చెప్తున్నాను. కాబట్టి బీసీ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ క్వాలి క్వాలిఫై కాబట్టి ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ కాబట్టి ఒక నైంటీ మార్క్స్, ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ ఫైవ్ మధ్యలో లేవ లేకపోతే ఒక ఎయిటీ ఫైవ్ మార్క్స్ అయినా సరిపోతుంది. ఒక నైంటీ మార్క్స్ అనుకోండి బీసీ ఆస్పిరెంట్స్, నైంటీ మార్క్స్ ఎవరికైతే దాటుతాయో ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ కావచ్చు, నైంటీ ఫైవ్ కావచ్చు, యాక్యురేట్గా ఒక నైంటీ మార్క్స్ తీసుకుందాం. నైంటీ మార్క్స్ వస్తే బీసీ ఆస్పిరెంటు నా ఉద్దేశం ప్రకారం మీరు ఖచ్చితంగా డిఎస్సికి ప్రిపేర్ అవ్వడం మంచిది. ఎస్టీ అభ్యర్థులకి ఎయిటీ మార్క్స్ చాలు మీకు, అంటే ఎయిటీ మార్క్స్ వచ్చి ఉంటే మీరు డిఎస్సి ప్రిపేర్ అవ్వండి.
ఇక్కడ మనకి నైంటీ మార్క్స్ వచ్చి ఉంటే బీసీ ఆస్పిరెంట్స్కి మీరు డిఎస్సి చదవండి. తర్వాత ఓసీ క్యాండిడేట్స్కి మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళకి నైంటీ మార్క్సే క్వాలిఫై మార్క్స్ ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళు నైంటీ ఫైవ్ పైనే ఉంటారు. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు ఎవరైనా ఓసీ క్యాండిడేట్స్ ఉంటే మీరేం చేస్తారంటే హండ్రెడ్ ప్లస్ మీకు హండ్రెడ్ దాటితే మీకు చాలు, మీరు డిఎస్సి మీద ఎఫర్ట్ పెట్టండి. చాలామందికి నాకు తెలిసి తక్కువ ఉంటాయి, ఓసీ కాకుండా వీళ్ళకి కొంచెం హండ్రెడ్ ప్లస్ ఉండొచ్చు, వీళ్ళకి నైంటీ హండ్రెడ్ లోపు ఉండొచ్చు, వీళ్ళు ఎయిటీ లోపు ఉండొచ్చు. జనరల్గా వచ్చేటువంటి మార్క్స్ అలాగే ఉంటాయి. కాబట్టి కామెంట్లు చదివి నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది అభ్యర్థులు పాపం ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నా సజెషన్ నేను ఇస్తున్నాను. ఇది పాజిటివ్గా తీసుకుంటారా నెగిటివ్గా తీసుకుంటారా అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేటు ఈ డిఎస్ టెట్ మార్క్స్లో ఎయిటీ మార్క్స్ ఉంటే మీరు డిఎస్సి ప్రిపేర్ అవ్వండి. బీసీలు వచ్చేసి మనకి నైంటీ మార్క్స్ వచ్చి ఉంటే మీరు డిఎస్సి ప్రిపేర్ అవ్వచ్చు. అదే ఓసీ క్యాండిడేట్ హండ్రెడ్ ప్లస్ ఉంటే మీరు ఖచ్చితంగా టెట్కి చదవకుండా డిఎస్సికి ప్రిపేర్ అవ్వడం చాలా మంచిది అనేది నా అభిప్రాయం. సో ఇది ఒక డౌట్ తీరిపోయింది మీకు. ఇప్పుడు వెయిటేజ్ తగ్గిపోయింది. సో ఒక క్యాండిడేట్కి మరో క్యాండిడేట్కి మార్క్స్ ఎంతో మనకి డిఫరెన్స్ చెప్పాను. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి, అదేవిధంగా పీజీటీ కూడా మీ మధ్య ఉన్నాయి కదా, పీజీటీ బయాలజికల్ సైన్స్ ఒకటి, P G botany, P G zoology, P G T biological science అని చెప్పేసి మూడు కేటగిరీస్ ఉంటాయి పోస్టులు. T G T biological science, T G T science ఉంటాయి. ఖచ్చితంగా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మీ జిల్లాలో తక్కువ పోస్టులు ఉంటాయో, మీ కేటగిరీలో కావచ్చు, మీ జిల్లాలో ఎవరికైతే తక్కువ పోస్టులు ఉంటాయో మీరు ఒక్కసారి ఆ పీజీటీ టీజీటీల సిలబస్ చూడండి, అవి కూడా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నాకు తెలిసి స్కూల్ అసిస్టెంట్ పోస్టుకి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది ఈసారి. గతంలో ఎన్నడలేని విధంగా ఎక్కువ పోస్టులు ఒక్కొక్క జిల్లాకు ఉన్నాయి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు మీ కేటగిరీలో మీ జిల్లాలో లేకపోతే కనీసం మీరు యావరేజ్గా చదివినా అవి ఆ పోస్టులు ఈజీ కొట్టచ్చు. P G T botany, P G T zoology, P G T biological science, T G T biological science, T G T science. దీంట్లో నాదేంటి పీజీటీ బయాలజికల్ సైన్స్ రెండు వేల పద్దెనిమిది ఏపీడిఎస్సి. నేను రెండు వేల పదకొండులోనే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా వెస్ట్ గోదావరిలో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మొదటిసారిగా జాబ్లో జాయిన్ అయ్యాను. మరి హాస్టల్ వార్డెన్ అంటే మీకు తెలుసు, దాని నుంచి బయటకు రావడానికి రెండు వేల పద్దెనిమిది ఆ మధ్యలో ఒక ఆరు నెలలు సెలవులు పెట్టి చదివాను. నేను రాసేటప్పుడు ఏంటంటే P G T biological science A P R Andhra Pradesh residential స్కూల్లో నా కేటగిరీలో ఒక పోస్టే ఉండేది. మరి నేను ఆ ఒక పోస్టును చాలా కష్టపడ్డాను, అది వేరే విషయము. ఆ ఒక పోస్ట్ నాకు వచ్చింది. నేను స్కూల్ అసిస్టెంట్ రాసాక నాకు రాలేదు, ఎందుకంటే నాకు కొంచెం టెట్లో మార్క్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఇక్కడ నాకు మా నాకు పోస్ట్ కూడా లేకపోవటము, ఇవన్నీ కొన్ని కారణాలు ఉన్నాయి, దానివల్ల రాలేదు. నేను ఏం చేశాను, పీజీటీ మీద ఫోకస్ పెట్టాను.
సో పీజీటీ మీద ఫోకస్ పెడితే నాకు పీజీటీ బయాలజికల్ సైన్స్ పోస్టు సాధించడం జరిగింది. స్టేట్ వైడ్ పోస్ట్ నాది. స్టేట్ వైడ్ పోస్ట్లో నా కేటగిరీలో అయినటువంటి ఈ ఎస్టీ కేటగిరీలో ఒక పోస్టే ఉంది, మరి దాన్ని దాన్ని సాధించాను. అది వేరే విషయము. దాని దాని గురించి అది ఒక నా జీవితంలో ఒక హిస్టరీ అనమాట. హార్డ్ వర్క్ చేసినటువంటి హిస్టరీ గుర్తుండిపోతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే నా సలహా ప్రకారము మీ జిల్లాలో మీ కేటగిరీలో ఈ school assistant biological science post లేనప్పుడు మీరు వీటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అవి ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఇక్కడ బైలింగ్వల్ ఉంటుంది. ఆ క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్ మీడియంలో అయినప్పటికీ కూడా మీరు స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ఏదైతే చదువుతున్నారో ఆ సిలబస్ ఉంటుంది. నెంబర్ వన్ పాయింట్. మీడియం మారుతుంది, మీకు క్వశ్చన్ ఈజీగా అర్థమైపోద్ది, పెద్ద కష్టమేం కాదు అక్కడ. కాబట్టి మరికొన్ని వీడియోలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కంటెంట్ ఎలా చదవాలి, school assistant biological science method ఎలా చదవాలి, P G T biology, P G T botany content ఎక్కడ ఉంది, అటువంటి విషయాలు ఈ రోజు నుంచి ఒక ఆర్డర్లో చాలా వీడియోస్ వచ్చేస్తాయి. మీ డౌట్ క్లారిఫై అవుతుంది. నేను యాక్చువల్గా ఈ కొన్ని విషయాలు చెప్తాను. నా యాప్ ఉంది, యాప్లో కొన్ని కోర్సెస్ ఉన్నాయి, అన్ని విషయాల తర్వాత చెప్తాను. ఈ వీడియో ప్రధానమైన ఏంటంటే మరి ఈ వీడియో చూసినటువంటి అభ్యర్థులకి క్లారిటీ వచ్చిందనుకుంటాను. కాబట్టి ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే మీరు టైం వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా ప్రిపరేషన్ కొనసాగించండి. కాబట్టి మీకు ఇక టైం లేదు మనకి, ఎందుకంటే గతంలో టైం తక్కువ ఉన్నప్పుడు మనం చాలా టైం వేస్ట్ చేసేసాము. వాళ్ళకి ఫోన్ చేయటం, వీళ్ళకి ఫోన్ చేయటం అన్నీ అనవసరం. సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని, బుక్స్ దగ్గర పెట్టుకొని చదవండి. కోచింగ్ వెళ్ళే వాళ్ళు కోచింగ్కి వెళ్ళండి, ఆన్లైన్ వాళ్ళు ఆన్లైన్కి వెళ్ళండి. అది యాజ్ you like, me own preparation మీకు ఉండాలి. కాబట్టి ఇక్కడ చూడండి, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎనభై మార్కులు వచ్చుంటే, మీకు ఎనభై మార్కులు టెట్ ఎగ్జామ్లో వచ్చి ఉంటే డిఎస్సి చదవండి. బీసీ అభ్యర్థులకు తొంభై మార్కులు చాలు, ఇంకెక్కువ రావు, డిఎస్సి చదవండి. ఓసీ క్యాండిడేట్స్కి హండ్రెడ్ ప్లస్ ఉంటే మీరు డిఎస్సి ప్రిపేర్ అవ్వచ్చు, మళ్ళీ టెట్ అవసరం లేదు. ఎందుకంటే టెట్ చదవటం ఎంత టైం వేస్ట్ అంటే అసలు మ్యాథ్స్ చూసుకోవాలి, మనం ఫిజికల్ సైన్స్ చూసుకోవాలి, తెలుగు గ్రామరు, ఇంగ్లీష్ గ్రామరు, అది అయ్యే పనండి మనకి లేదు, కష్టంగా ఉంటుంది. కాబట్టి అక్కడ చదివే ఎఫర్ట్ ఏదైతే ఉందో ఈ మార్కులు సాధించిన వారికే చెప్తున్నాను నేను. క్వాలిఫై కాని వారు చదువుకుంటారు వేరే విషయం, ఈ మార్కులు కంటే తక్కువ వచ్చిన వారు చదువుతారు. ఈ మార్కులు వచ్చి బార్డర్లో ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఎయిటీ అన్నాను కదా, eighty one, eighty two, seventy nine అలా ఉండొచ్చు. ఇక నైంటీ అన్నాను కదా, ninety two, eighty six, eighty seven అవ్వచ్చు. హండ్రెడ్ ప్లస్ అంటే మనకి one nought two, one nought three అవ్వచ్చు. అలాగా వీటి గురించి వీళ్ళ గురించి చెప్తున్నాను. కాబట్టి తక్కువ వచ్చిన వాళ్ళు ఎలాగైనా చదువుతారు, బాగా ఎక్కువ వచ్చిన వాళ్ళు ఓకే. మరి వీళ్ళు సందిగ్ధంలో ఉంటారు, చదవాలా వద్దా, చదవాలా వద్దని. సో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో చూస్తున్నట్టు ప్రతి ఒక్కరికి డౌట్ క్లారిఫై అయిందనుకుంటున్నాను. Hope, thank you.